ఇప్పుడు అయితే శివాజీ గారికి సంబంధించిన టాపిక్ అయితే హాట్ టాపిక్గా మారిందని చెప్పుకోవచ్చు. అయితే దానికి కట్ ఆఫ్ చేసుకుంటూ ఉండక అనసూయ మళ్ళీ వీడియోస్ వీడియోస్ మీద వీడియోస్ పెడుతూ ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. సో ఇలా పెట్టడం వల్ల తనకే లాస్ అవుతుంది కానీ ఏమీ లేదు. ప్రజల అండా దండ మొత్తం శివాజీ గారికే ఉందని చెప్పుకోవచ్చు అనమాట. సో ఎవరిది తప్పు ఎవరిది రాంగ్ అన్నప్పుడు 93% మొత్తం జనాలు శివాజీ గారికే సపోర్ట్ చేశారు. అందులో చిన్మయి కూడా యాడ్ అయ్యి తను కూడా పోస్టుల మీద పోస్టులు పెడుతూ ఉంటుందని చెప్పుకోవచ్చు. మరి మేము ఇలా తాళిబొట్టు అలా ఇలా వేసుకున్నప్పుడు మీరు కూడా పంచ అది ఇది కట్టుకోండి, లేకపోతే మీరు కూడా శారీస్ వేసుకోండి అని శివాజీ గారిని వెటకారంగా అనడం అయితే చాలా వాక్యాస్పదంగా మారిందని చెప్పుకోవచ్చు అనమాట. సో ఎక్కడ చూసినా ఇదే టాపిక్ అని కొన్ని ఛానల్స్లో మాత్రం మన అనసూయ మీద అయితే చాలా అంటే చాలా నెగిటివ్ అయితే చూసుకుంటున్నాం అన్నమాట. సో తను ఎందుకు ఇలా చేస్తుంది, అదేమో గుమ్మడికాయ దొంగలు అంటే భుజాలు తడుముకున్నట్టు ఏదో ఫిలం ఇండస్ట్రీలో ఉన్న హీరోయిన్స్ ఇలా బట్టలు వేసుకోండి అని శివాజీ గారు చెప్పారు. దానికి వీళ్ళిద్దరే ఎందుకు రెస్పాండ్ కావాలి, ఇంకా చాలా మంది ఉన్నారు, మరి వాళ్ళు ఎందుకు రెస్పాండ్ కాలేదు అంటే వీళ్ళు ఫేమస్ అవ్వడానికి ఇలా చేస్తున్నారని కొంతమంది, వాళ్ళ డ్రెస్సింగ్ స్టైలు, వాళ్ళ ఫొటోసు, ఆ స్విమ్మింగ్ పూల్లో దిగినవి అవన్నీ అయితే భలే చూపిస్తున్నారని చెప్పుకోవచ్చు అనమాట. ఇంకా తను అసలు ఏమని ఫీల్ అవుతుందో ఏమో కానీ ఇంకా రెచ్చిపోయినట్టే మాట్లాడుతుందని చెప్పుకోవచ్చు అనసూయ. ఇక శివాజీ గారికి నోటీసులు పంపించడం అలా అలా అయితే జరుగుతూ ఉంటుందన్నమాట. సో ఇక్కడ అందరూ చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవచ్చు ఈ టాపిక్. మరి మీరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారో కింద కమెంట్ చేయండి. అలాగే తప్పెవరిది? ఇంకా అనసూయ గారు అయితే సనాతన ధర్మం ఏంటి ఇక్కడ రూల్స్ ఏమన్నా ఉందా చట్టంలో అలా ఇలా మాట్లాడుతూ అయితే ఉన్నారని చెప్పుకోవచ్చు. కొందరు కొందరు వారి వారి ఒపీనియన్స్ అయితే ఇస్తూ ఉన్నారని చెప్పుకోవచ్చు అనమాట. ఇక అసలు ఈమె పెద్దవాళ్ళు అలా చెప్పారు, మొక్కై వంగనిది మానై వంగున, ఇంకా ఏమేమో డైలాగులు అయితే చెప్తూ ఉందన్నమాట అనసూయ. అసలు పెద్దవాళ్ళు చెప్పారు అంటున్నారు, మరి పూర్తిగా బట్టలు వేసుకొని తిరగాలని చెప్పలేదా తనకి అని కొందరైతే కామెంట్స్ పెడుతున్నారని చెప్పుకోవచ్చు. అది కూడా నిజమే కదా, అవన్నీ చెప్పిన వారు ఇవి కూడా చెప్పాల్సి ఉండాల్సింది కదా. సో జనాలు అయితే పిచ్చి పిచ్చిగా తనని అయితే ట్రోల్ చేస్తున్నారు, అలాగే తనకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, తన డ్రెస్ సెన్స్ ఎలా ఉంది అనేది కూడా చెప్తున్నారు. ఇక తనేమో నేను కూడా హీరోయినే అని పెద్ద ఫీల్ అవుతుంది. మరి తను కూడా హీరోయినా లేదా మీరు చెప్పండి, ఎవరు చేశారు హీరోయిన్ని?